పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల పేద అలాగే మధ్యతరగతి కుటుంబాలకి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మహిళా సమాన్ సేవింగ్ ఖాతా ద్వారా 7.5% అత్యధిక వడ్డీ రేటుతో కనీసం 1000 రూపాయల నుండి 2 లక్షల వరకు ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా 2 సంవత్సరాల వరకు చేస్తే తిరిగి వడ్డీతో పొందవచ్చని సూర్యాపేట division assistant postal Khammampati Anjaneyulu local 18 news channel ద్వారా తెలియజేశాడు.
అందరికీ నమస్కారం. నా పేరు ఖమ్మంపాటి ఆంజనేయులు. నేను పోస్టల్ అసిస్టెంట్గా సూర్యాపేట డివిజన్లో విధులు నిర్వర్తిస్తున్నాను. నాకు ఈ డిపార్ట్మెంట్లో గత 13 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. మన కేంద్ర ప్రభుత్వం కొత్తగా మహిళల కోసము మహిళా సమ్మాన్ సేవింగ్స్ స్కీమ్ అని 2022లో ప్రారంభం చేసింది. ఈ యొక్క స్కీము పుట్టిన పాప నుండి, పుట్టిన ఆడపాప నుండి పండు ముసలి వరకు ఎవరైనా ఈ స్కీమ్ చేయవచ్చు. దీని యొక్క కనీస బ్యాలెన్స్ అనేది 1000 రూపాయల నుండి మ్యాక్సిమం 2 లక్షల వరకు. దీని యొక్క కాల పరిమితి వచ్చేసి 2 సంవత్సరాలు అండి. కేంద్ర ప్రభుత్వము 7.5 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి ఈ మహిళా సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని గ్రామీణ ప్రాంత ప్రజలు కానీ, గ్రామీణ ప్రాంత మహిళలు కానీ, పట్టణ ప్రాంత మహిళలు కానీ అందరూ సద్వినియోగం చేసుకొని మహిళా సమ్మాన్ సేవింగ్ స్కీమ్కి కావాల్సిన డాక్యుమెంట్స్ మీ యొక్క ఆధార్ కార్డ్ మరియు 3 పాస్ ఫోటోలు మరియు పాన్ కార్డు తీసుకొని వచ్చినట్లయితే మన పోస్ట్ ఆఫీస్లోనే ఖాతా వెంటనే మీరు ఏది రోజైతే ఖాతా చేస్తారో అదే రోజు మీకు పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క ప్రీ మెచ్యూర్ క్లోజర్ వచ్చేసి 1 ఇయర్, అంటే దీని యొక్క కాలపరిమితి 2 సంవత్సరాలు. కానీ అనుకోకుండా మనకేమైనా అత్యవసరంగా డబ్బులు అవసరమైనట్లయితే ఒక సంవత్సరం తర్వాత దీన్ని ప్రీ మెచ్యూర్ క్లోజర్ చేసుకునే అవకాశం ఉంది. దీనికోసము కేవలం 40% అమౌంట్ మనం తీసుకోవచ్చు. అత్యవసర పరిస్థితులు కావాలనుకుంటే మనం చేసిన డబ్బుల్లో ఇప్పుడు 2 లక్షల అమౌంట్ తోటి మనం మహిళా సమ్మాన్ సేవింగ్స్ స్కీమ్ ఓపెన్ చేసినట్లయితే అందులో 80,000 రూపాయలను మనం ఒక సంవత్సరం తర్వాత ప్రీమెచ్యూర్ క్లోజర్ చేసుకోవచ్చు.